ప్రజలకి అందరికీ, అదేవిధంగా మా నాయకులకి కూడా. సో మనం తప్పకుండా వారికి మంచి రేటు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే తప్పకుండా పరిశ్రమ అనేది తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. గతంలో మేము కూడా ఎంతో శ్రమించాం. జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం పోర్టు వచ్చినప్పుడు కూడా మా కావలి నియోజకవర్గంలో అక్విజిషన్ చేసుకోలేదు. మా కావలి నియోజకవర్గంలో కూడా ఈ అభివృద్ధిలో భాగం కావాలి, ఇక్కడ కూడా పరిశ్రమ రావాలి అని మేము అడగడం జరిగింది. అదేవిధంగా రైతాంగానికి మంచి గిట్టుబాటు ధర, అంటే ఎకరానికి 30కి తగ్గకుండా రేటు 30 లక్షల దాకా ఇవ్వాలి అని ఆ రోజు అడగడం జరిగింది కూడా. కాబట్టి ఈరోజు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మన రైతాంగానికి మంచి జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని గౌరవ MLAకి తెలియజేస్తున్నాం, ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ విధంగా చేయని ఎడగా తప్పకుండా ఆ రేటు సాధించేదానికి మా వంతు ప్రయత్నం ప్రతిపక్షంగా మేము కూడా చేస్తాం, రైతాంగానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సూపర్ 6 అని హామీ ఇచ్చారో వాటిలో ఒక్క పెన్షన్ తప్ప మిగతావి ఏవి కూడా నేను చెయ్యలేనని ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చి ఈరోజు చేయలేనని చెప్పటం సిగ్గుచేటని కూడా తెలియజేస్తాను. ఏవైతే చెప్పారో తప్పకుండా అవన్నీ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు కాబట్టి, మీరు చెప్పిన మాట నమ్మారు కాబట్టి, మీ మాటకి మోసపోయారు కాబట్టి ఈరోజు అవి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా గెలిచిన నాయకులు కూడా మీ ముఖ్యమంత్రి గారిని నిలదీయాలి, మీ ప్రభుత్వాన్ని నిలదీయాలి, అడగాలి. అడిగి మన కావలి నియోజకవర్గానికే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదవానికి కూడా మంచి జరిగేలాగా చేయాలని నేను తెలియజేస్తున్నాను. కుక్కలు బాగా విశ్వాసంగా ఉంటాయి.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారంటే ఇంకా వాళ్ళ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. కావలి నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కటి తెలుసు కాబట్టి అది ప్రజలే వాళ్ళ గురించి మాట్లాడతారు సెంటర్స్లో. కాబట్టి మేము దాని గురించి మాట్లాడడం. అందరికీ ప్రతాప్ రెడ్డి అంటే ఎవరో తెలుసు, ప్రతాప్ రెడ్డి ఏ విధంగా రాజకీయాలకు వచ్చాడో తెలుసు, ప్రతాప్ రెడ్డి ఏ విధంగా రాజకీయాలకు రాకముందే కాలేజీలు కట్టి, స్కూల్స్ కట్టి, కళ్యాణ మండపాలు కట్టి ఈరోజు రాజకీయాలకు వచ్చిన నేను ఈరోజు వచ్చింది. కాబట్టి ఎవరు ఏం చేశారు, ఏ విధంగా ఇది చేసింది ప్రతి ఒక్కరి మీడియా సోదరులే కాదు, కావలి నియోజకవర్గ ప్రజలే కాదు, రాష్ట్రం అంతటా కూడా తెలుసు. కాబట్టి దాని గురించి నేను డిస్కషన్ చేసుకోదలుచుకోలేదు.